ఈ సుడి ఉంటే
దాన్ని కొనొచ్చు.
ఏమంటారు?
ఆ సుడి లేకపోతే కొనకూడదు, ముండమోపిదే.
ముండమోపిది. ఆహా, ఆ సుడి పేరు ఏం పేరు? ఆ సుడి పేరు?
మొఖం సుడి.
ముఖం సుడి అంటారా?
అది లేకపోతే కొనకూడదు. ఆ సుడి పైకి ఎక్కకూడదు.
పైకి ఎక్కకూడదు.
బోటు మీదకి ఎక్కకూడదు. ఇది ఇక్కడ సుడి ఉంది.
ఏది అక్కడ దాన్ని ఏమంటారు?
అది ఉండాలి. అది ఉండాలి, ఇది ఉండాలి.
ఆ సుడి పేరు ఏం పేరు?
శవచందనం.
శాసనం. శాసనం సుడే. అది ఉంటే కొనొచ్చా?
కొనొచ్చు.
మళ్ళీ
మళ్ళీ ఈ సుడి కాక కింద పుట్టకూడదు.
ఈ సుడి?
ఈ సుడి కాక కింద పుట్టకూడదు. కింద పుట్టితే బాసకం సుడి కిందకు వద్ది.
బాసకం సుడి కిందకు వద్ది. అది కొనొచ్చా?
పెళ్లి కానివాడు కొనకూడదు, పెళ్లి అయినోడు కొనాలి.
పెళ్లి కాని వాళ్ళు కొనకూడదు, పెళ్లి అయిన వాళ్ళు కొనాలా. ఏది ఇప్పుడు ఈ సుడి ఇక్కడ ఉంటే?
మళ్ళీ కిందకు పుడితే.
కిందకు పుడితే.